Hi friends, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠుర ప్రేమ ధారావాహిక ఫోర్టీన్త్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. బస్సు దిగగానే కుంభవృష్టిగా కురుస్తున్న వర్షం చూసి ప్రియగుండెల్లో గుబులు మొదలైంది. అయ్యో ఇప్పుడెలా? శాంతి వాళ్ళ ఆయన డిపోకొచ్చి పికప్ చేసుకుంటామని చెప్పారు. కానీ ఇంత వర్షంలో వాడు రావడం కష్టమే. పోనీ తనే ఆటోలో వెళదామంటే ఇంతకుముందు రెండుసార్లు వచ్చిన సందులు గొంతుల్లో ఉండే వాళ్ళ ఇల్లు కనుక్కోవడం అంత ఈజీ కాదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? కొద్దిసేపు ఎటూ పాలుపోక దిక్కులు చూస్తూ ఎదురుగా టెలిఫోన్ బూత్ కనిపించడంతో కాస్త ఊపిరి పీల్చుకుని గబగబా వెళ్ళి ఫోన్ చేసి, శాంతి నేను వచ్చి అరగంట అయింది, ఈ వర్షంలో మీ ఇంటి దగ్గర ఆటో దొరకడం కష్టమేమో, అడ్రస్ చెప్పు నేనే వస్తాను మొహమాటంగా అంది. శాంతి కంగారుగా, వద్దు, వాన కొంచెం తగ్గగానే మేమే వస్తాం, డిపోలోనే వెయిట్ చెయ్యి, సిటీలో ఎవరిని నమ్మటానికి లేదు, నాకు అసలే నువ్వు అక్కడ ఇరుకుపోయావని పిచ్చి టెన్షన్గా ఉంది, మేము వచ్చే వరకు నువ్వు అక్కడి నుంచి కదలకు అంటూ గట్టిగా హెచ్చరించేసరికి ఏం మాట్లాడలేక ఫోన్ పెట్టేసి వస్తుండగా తన ముందు నుంచి రయ్యమంటూ దూసుకొచ్చిన కారులోంచి తాపీగా దిగుతున్న విజయ్ కనిపించగానే గతుక్కుమంది. ఇదేంటి ఈ పోకిరి వేరే పని పాట లేనట్లు ఎక్కడికొచ్చినా నా వెనక బాడీగార్డ్లా ఫాలో అవుతున్నాడు. కొంపతీసి పాత గర్ల్ ఫ్రెండ్స్ అంటే మొహమ్మత్తి పెద్దవాళ్ల స్నేహాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నా వెంట పడ్డం లేదు కదా. తను అందరు ఆడపిల్లల్లాంటిది కాదని తెలియదేమో. వెర్రిమర్రి వేషాలేస్తే ఇంకోసారి నా జోలికి రాకుండా గట్టిగా బుద్ధి చెప్పాలి. స్ట్రాంగ్గా డిసైడ్ అయి వెళ్ళి ఓ పెద్దవాడి పక్కన కూర్చుంది. కానీ అతడు తన్ను అస్సలు పట్టించుకోనట్లు ఎవరికోసమో వెయిట్ చేస్తున్న వాడిలా అటూ ఇటూ పచారులు చేస్తూ మధ్య మధ్య తన కేసి ఊరకంట చూడడం గమనించి ఒంటి నిండా కారం పూసుకున్నంత మంట పుడుతుంటే చిచి, ఆడపిల్ల కంట పడితే చాలు తినేసేలా చూపులేంటో, సిగ్గు లేకపోతే సరి. ఈ వర్షం వెలిసి శాంతి త్వరగా వస్తే బావుండు, ఇక్కడి నుంచి బయటపడవచ్చు అనుకుంటూ క్షణమొక యుగంలా ఎదురు చూడసాగింది.
అరగంట తర్వాత వాన ఉధృతి కొంచెం తగ్గగానే దూరం నుంచే చెయ్యూపుతూ హడావుడిగా వస్తున్న శాంతిని వాళ్ళ ఆయన్ని చూడగానే ప్రియకి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లయి చటుక్కున లేచి నిలబడింది. శాంతి రాగానే ఆమె చేతిలో ఉన్న సూట్ కేసు అందుకుంటూ, సారీ ప్రియ, చాలాసేపు వెయిట్ చేయించినట్లున్నావు, వర్షం వల్ల ఆటో దొరికేసరికి లేట్ అయిందే, పద వెళ్దాం అంది. డిపో బయటికెళ్ళి ఆటో ఎక్కబోతూ అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూసిన ప్రియ అతడు నవ్వుతూ చెయ్యూపేసరికి కోపంగా పెదవి కొరుక్కుంటూ మొహం తిప్పుకుంది. ఎవరే ఆ హ్యాండ్సమ్, నిన్ను చూసి పరిచయం ఉన్న వాళ్ళ చెయ్యూపుతున్నాడేంటి? శాంతి ఆశ్చర్యంగా అడుగుతుంటే పెదవి విరుస్తూ, అతనితో నాకేం పరిచయం లేదు. పది రోజుల క్రితం నేను మా అమ్మ ఇంట్లో లేని టైంలో ఫ్రెండ్ కొడుకునంటూ అమ్మ దగ్గరికి వచ్చి వాళ్ళ అమ్మతో వీడియో కాల్ మాట్లాడించాడు. ఆ తర్వాత పిల్లలతో కాసేపు కబుర్లు చెప్పి ఐస్ చేసి సుమ వంట చేసి పెడితే హ్యాపీగా తినేసి వెళ్ళిపోయాడు. మాటలతో ఏం మాయ చేశాడో కానీ ఆ ప్రబుద్ధుడు సుమకి వెంకీకి తెగ నచ్చేశాడు. ఇక అమ్మ అయితే చెప్పే పనే లేదు, తన ఫ్రెండ్నే చూసినట్లు తలుచుకుని తలుచుకుని మురిసిపోతోంది. ఆ రోజు ఇంట్లో నా ఫోటో చూశాట. మర్నాడు నేను గుడికెళ్ళినప్పుడు గుర్తుపట్టి పలకరించాడు. నాకెందుకో అతని ప్రవర్తన వాలకం చూస్తుంటే చచ్చేంత కంపరంగా అనిపించి ఇంకెప్పుడు ఇంటికి రావద్దని ఆ రోజే గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ ఇక్కడ కనిపించి నన్ను చూడగానే నవ్వడం మొదలెట్టాడు. తనది హైదరాబాదేనని చెప్పాడు. ఒకవేళ నాకు ఈ జాబ్ వస్తే ఇక్కడే ఉంటాను కదా, ఇప్పుడు నా భయమంతా అదే చిరాగ్గా చెప్పింది. శాంతి తలూపి, అయితే నిజంగానే అతను మీ అమ్మ స్నేహితురాలు కొడుకన్నమాట. మరి చూడగానే నీకంత బ్యాడ్ ఇంప్రెషన్ ఎందుకు కలిగినట్టు? మనిషి చూడడానికి అలా లేడే, బాగా చదువుకున్న వాళ్ళ డిగ్నిఫైడ్గా ఉన్నాడు కదా అంటూ పక్కనే ఉన్న భర్తని అతన్ని చూస్తుంటే మీకు ఎలా అనిపించింది అని అడగటం సారథి నవ్వుతూ అవునన్నట్లు తలూపడం చూసి ప్రియకి ఒళ్ళు మండింది. సరిపోయింది, మా ఇంట్లో నేను తప్ప అందరూ ఆ హీరో గారి ఫ్యాన్లే, ఇక్కడ మీరు అదే పాట. అసలు మీకేం తెలుసని? అతడి క్యారెక్టర్ ఎలాంటిదో నా కళ్ళారా చూశాను, అందుకే నాకు అంత అసహ్యం. ప్రియ కళ్ళలో చిందులేస్తున్న కోపం చూసి శాంతి వెనక్కి తగ్గి, సర్లే అతడు ఎలాంటి వాడైతే మనకే, నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఈ మహానగరంలో ఎవరే మూల ఉండేది పనికట్టుకుని వెతుక్కుంటే తప్ప తెలిసే ఛాన్సే లేదు. కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా నీ పని నువ్వు చేసుకో, సరేనా అంటూ ధైర్యం చెప్పేసరికి ప్రియకి మనసు కాస్త కుదుటపడి నవ్వుతూ తలూపింది.
ప్రియను శాంతి వాళ్ళ వెంట సాగనంపి ఇంటికి వచ్చేసిన విజయ్ కాసేపు రెస్ట్ తీసుకుని లేచి పది నిమిషాలు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళబోతూ ఇంతలో ప్రియ ఇంటర్వ్యూ సంగతి గుర్తొచ్చి ముందు కాస్త తటపటాయించిన తర్వాత ఎందుకైనా మంచిదని తనకు సుపరిచితమైన మొబైల్ నెంబర్ డయల్ చేశాడు. అవతల నుంచి ప్రగతి కాలేజీ ప్రిన్సిపాల్ రాఘవరావు గారు, hello Vijay, how are you? America నుంచి వచ్చేసావట కదా, తిరిగి వెళ్తావా లేక ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నావా? మీ పేరెంట్స్ ఆస్ట్రేలియా వెళ్ళారని తెలిసింది, ఇంట్లో ఒక్కడే ఉన్నావా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. విజయ్ నవ్వుతూ, I am fine sir, మీరు ఎలా ఉన్నారు? నాకు మళ్ళీ అమెరికా వెళ్ళే ఉద్దేశమే లేదు. డాడీ పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, అందుకే ఇక నుంచి బిజినెస్ వ్యవహారాలన్నీ నేనే చూసుకుందాం అనుకుంటున్నాను. ప్రేమ్ బాగున్నాడా? వాడి ప్రాక్టీస్ ఎలా ఉంది అంటూ పరామర్శించాడు. అందరం బాగున్నాం విజయ్. నీ ఫ్రెండ్ ప్రాక్టీసు కొద్ది రోజుల్లోనే బాగా పుంజుకుంది. సిటీలో ఎఫిషియెంట్ ఆప్థమాలజిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. దానికి తగ్గట్టే ఈ మధ్య ఫ్రీ సర్వీస్ కూడా మొదలెట్టాడు. నీకు తెలుసు కదా, ప్రేమ్కి పదేళ్ల వయసులో నా ఐదేళ్ల కూతురు దివ్య శ్రావణ పౌర్ణమి రోజు అన్నకి రాఖీ కడుతూ ఉన్నట్లుండి కుప్పకూలి వాడి ఒళ్ళోనే ప్రాణం విడిచిందని. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి ప్రేమ్కి చాలా టైం పట్టింది. ఆ తర్వాత కూడా చెల్లెలి జ్ఞాపకార్థం ఏదో ఒకటి చేయాలని ఆరాటపడుతుండేవాడు. అందుకే చదువు అయిపోగానే దివ్య పేరుతో సొంత ప్రాక్టీస్ పెట్టి ప్రతి పౌర్ణమి రోజు వచ్చిన పేషెంట్స్ అందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వటం నియమంగా పెట్టుకున్నాడు. పాపం అదంటే ప్రేమ్కి అంత ప్రేమ, గద్గద స్వరంతో చెప్పారు. వెంటనే విజయ్, సార్ ప్రేమ్ చేస్తున్నది really great job, I'm proud of him మనస్ఫూర్తిగా అభినందించి, అయితే మీరు నాకు చిన్న ఫేవర్ చేయాలి. ఈ విషయం వీలైతే మీ ఓల్డ్ స్టూడెంట్ సారథి గారికి చెప్పండి. ఈరోజు మీరు ఇంటర్వ్యూ చేయబోయే క్యాండిడేటు మిస్ ప్రియంవద మదర్కి క్యాట్రాక్ట్ ప్రాబ్లం వల్ల విజన్ బాగా దెబ్బతింది. ప్రేమ్ చేస్తున్న మంచి పని ఆవిడకు హెల్ప్ అవుతుందేమో, దయచేసి చెప్పడం మర్చిపోరు కదూ, ప్లీజింగ్గా రిక్వెస్ట్ చేశాడు. ఆయన వెంటనే, ఓ షూర్, తప్పకుండా చెప్తాను. అది సరే, ఆ అమ్మాయి గురించి నీకెలా తెలుసు విజయ్? వాళ్ళ ఫ్యామిలీతో నీకు పరిచయం ఉందా? సారథి కూడా తెలుసా? ఆశ్చర్యంగా అడిగారు. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.